ఓర్ని గీమెవలో గాని స్టేజ్ మీదున్న లీడర్ షెంపనెట్లా వాయించిందో చూడుండ్రి. బీఎస్పీ ఎంపీ రామ్జీ గౌతమ్ అనే గీ ఎంపీని స్టేజ్ మీదనే కొట్టింది గీమె. నిన్న మహారాష్ట్రలో పెట్టిన పార్టీ మీటింగ్లో జరిగింది ఇది. మరి గీమెవలో కాదు, గీల పార్టీ కార్యకర్తనేనాట. మరి గీమకు గీన మీద గంతగానం కోపం ఎందుకు వచ్చిందో ఏందో గాని అందరితోని పాటు సార్లు కలవనీకి లైన్లోనే స్టేజ్ మీదకు పోయింది. ఇక అందరి లెక్కనే ఏదో శుభాకాంక్షలు చెప్తది కావచ్చు అనుకున్నారు ఆడున్నోళ్ళందరూ. కానీ సారు షెంప మీద కొట్టే వరకు మస్తు పరిశాన్ అయినరాట చూసినోళ్ళందరూ. ఇక ఎంబటే ఆడున్నోళ్ళందరూ గిమన ఆగబట్టి పక్కకు తీసుకుపోయిండ్రు. అయితే గీ నడుమైన ఎంపీ ఎలక్షన్ టికెట్ల కేటాయింపుల జరిగిన ముచ్చట మీదనే కొట్టినట్టున్నదని అనబట్టిండ్రు ఆడున్నోళ్ళందరూ. మరి గిల్ల మనుషులకు రావాల్సిన టికెట్ గిట్లా రాకుండా చేసిండ్రని కొట్టిందో ఏందో గాని పార్టీలా ఏమన్నా లొల్లులుంటే లోపట్ లోపట్నే మాట్లాడుకోవాలి, కానీ నలుగుట్ల గిట్ల చేసుడు మంచి పద్ధతి కాదని అనబట్టిండ్రు చాలా మంది గీ ముచ్చట ఎరకైనోళ్ళు.